మిత్రులారా, జస్టిస్ యశ్వంత్ వర్మ పేరు గుర్తుందా? రోజుకొక కుంభకోణం బయటపడుతున్న రోజుల్లో రెండు నెలల కిందటి ఈ కుంభకోణం బహుశా గుర్తుండకపోవచ్చు. జస్టిస్ యశ్వంత్ వర్మ గురించి మార్చిలో మన ఛానల్లోనే ఒక వివరమైన వీడియో చేశాం. ఆయన అప్పటికి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నారు. మార్చి పదిహేను తెల్లవారుజామున ఆయన ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆయన ఆయన భార్య ఇంట్లో లేరు, కూతురు మాత్రమే ఉన్నారు. ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవిస్తే ఆ అగ్నిని ఆర్పడానికి వచ్చిన ఫైర్ సర్వీస్ వాళ్లకు ఒక గదిలో సగం తగలబడిపోయిన నోట్ల కట్టల బస్తాలు కనబడ్డాయి.
What you are watching now is exclusive footage from the official residence of Delhi Justice Yashwant Verma.
అయితే justice Yashwant Varma ఇంట్లో తగలబడిపోయిన నోట్లు దొరకడం, ఆయన అవినీతికి పాల్పడి ఉంటారా అనే అనుమానాలు రావడంతో అప్పటి ప్రధాన న్యాయమూర్తి Justice Sanjeev Khanna ఒక ముగ్గురు న్యాయమూర్తులతో ఒక ఎంక్వైరీ కమిషన్ వేశారు.
Fire broke out on March into a charred wads of cash plastic bags. As firefighters tried to the blaze, half burned, prompting
Punjab and Haryana high court ప్రధాన న్యాయమూర్తి షీల్ నాగు, హిమాచల్ ప్రదేశ్ High court ప్రధాన న్యాయమూర్తి జిఎస్ సంధావాలియా, కర్ణాటక హైకోర్టులో ఒక న్యాయమూర్తి జస్టిస్ అను శివరామన్.
burning.
ఈ ముగ్గురితో ఆ కమిటీ ఏప్రిల్లోనే నియమించారు. ఈ కమిటీ పది రోజుల పాటు యాభై ఐదు మంది సాక్షులను విచారించి మే మూడున ఒక అరవై నాలుగు పేజీల నివేదిక ప్రధాన న్యాయమూర్తికి సమర్పించింది, దాదాపు రెండు నెలల కింద. దాని మీద ఇప్పటికీ ఏమీ జరగలేదు. కానీ ఆ నివేదిక ఇవాళ బయటపడింది. ముగ్గురు న్యాయమూర్తుల కమిటీ మూడు అంశాలు తన పరిశోధన అంశాలుగా తీసుకుంది. మొట్టమొదటిది జస్టిస్ యశ్వంత్ వర్మ ఉండిన నివాస భవనం. ఆ థర్టీ తుగ్లక్ క్రెసెంట్లో తగలబడిపోయిన నోట్లు దొరికాయా అనేది మొదటి ప్రశ్న. దానికి జవాబు కనిపెట్టడం. రెండో ప్రశ్న, ఆ ఇంట్లో తగలబడిపోయిన నోట్లు దొరికి ఉంటే అవి దొరికిన గది తన భవనంలో భాగం కాదు, అది విడిగా బయట ఉంది, బయట నుంచి వచ్చిపోయే వాళ్ళు ఉన్నారు అని జస్టిస్ యశ్వంత్ వర్మ గారు అన్నారు. కాబట్టి అది భవన ప్రాంగణంలో భాగం అవునా కాదా అనే ప్రశ్న రెండోది. మూడో ప్రశ్న, జస్టిస్ యశ్వంత్ వర్మ ఆ డబ్బుతో తనకు సంబంధం లేదని, ఆ డబ్బు తనది కాదని, తనను ఇరికించారని అన్నారు. కాబట్టి ఆ డబ్బు గురించి జస్టిస్ యశ్వంత్ వర్మ ఏ వాదనలు చేస్తున్నారు, ఆ వాదనల్లో సామంజస్యం ఉందా లేదా, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అంటారు. ఏ అంశాల మీద అన్వేషణ జరపవలసి ఉంది, ఏ అంశాలు పరిశోధించవలసి ఉంది, ఏ అంశాలు పరిశోధిస్తే మనం ఒక నిర్ధారణకు రాగలము అని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వేసుకుంటారు. ఈ మూడు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వేసుకొని యాభై ఐదు మంది సాక్షులను, ఎలక్ట్రానిక్ సాక్ష్యాధారాలు, స్థల సాక్ష్యాధారాలు అనేకం సేకరించి ఆ కమిటీ తన నివేదికలో చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. మొట్టమొదటిది, యాభై ఐదు మంది సాక్షులలో ఆనాడు ప్రత్యక్ష సాక్షులుగా ఉండిన అగ్నిమాపక సిబ్బంది, పోలీస్ సిబ్బంది, న్యాయమూర్తి గృహంలో పనిచేసే సిబ్బంది, వీళ్లలో పది మంది ప్రత్యక్ష సాక్షులు తాము తగులబడిపోయిన నోట్లను చూశాము, నోట్ల కట్టలను చూశాము అని చెప్పారు. అది నిస్సందేహంగా రుజువైంది. ఒకవేళ వాళ్ళు జడ్జి మీద ఏమైనా కోపం ఉండి చెప్పారా, భ్రమ కొద్దీ చెప్పారా, లేని విషయం చెప్పారా, ఇటువంటి అనేక ప్రశ్నలు కూడా వస్తాయి, వచ్చాయి. ఒకరు చెప్పిన సాక్ష్యం దానికి కరాబరేటివ్ ఎవిడెన్స్ ఉందా? ఈ విచారణలో కూడా ఎలక్ట్రానిక్ సాక్ష్యాధారాలన్నీ ఈ పది మంది ప్రత్యక్ష సాక్షులు చెప్పిన అంశాలను ధృవీకరించాయి, నిర్ధారించాయి. జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో పనిచేసే నౌకర్లు జస్టిస్ యశ్వంత్ వర్మకు అనుకూలమైనవి కానీ, దాచిపెట్టేవి కానీ, దాటవేసేవి కానీ జవాబులు చెప్పారు. ఇది అర్థం చేసుకోదగిందే అని కమిషన్ అన్నది. జస్టిస్ వర్మ కూతురు ఈ కమిటీ విచారణ జరిపినప్పుడు మొదటి విచారణలో కొన్ని అంశాలు చెప్పి ఆ తర్వాత ఒక రెండు రోజులకో మూడు రోజులకో కమిటీకి ఒక ఈమెయిల్ లేఖ రాస్తూ, నేను ఆ రోజు భయంలో, ఆందోళనలో, ఆదుర్దాలో ఉన్నాను కాబట్టి సరిగ్గా చెప్పలేకపోయాను, ఆ రోజు నేను చెప్పినవన్నీ వెనక్కి తీసుకుంటున్నాను అని రాశారు. కమిటీ ఆమె చాలా విద్యావంతురాలు, ఆమె హావభావాలు కానీ, ఆమె ప్రవర్తన కానీ, ఆమె అటువంటి ఆదుర్దాకు, ఆందోళనకు, భయానికి గురి అయ్యే అవకాశాన్ని మేము కొట్టివేస్తూ ఉన్నాము, అట్లా గురి అయ్యే అవకాశం లేదు, అందువల్ల ఆమె మొదట చెప్పిన సాక్ష్యాన్ని ఆమోదించవలసి ఉంది అని కూడా అన్నారు. ఎవరో అక్కడికి డబ్బులు తెచ్చిపెట్టి ఉంటారు, నాకు సంబంధం లేదు, నా మీద కుట్ర జరుగుతుంది, నన్ను ఇరికించే ప్రయత్నం జరుగుతుంది అని కమిటీ ముందర అన్నారు, బయట పత్రికలతోనూ అన్నారు, ఇంటర్వ్యూలోనూ అన్నారు. ఒకవేళ అట్లా జరిగితే ఎవరో బయటి నుంచి డబ్బుల కట్టలు, గోనె సంచులు తెచ్చి అక్కడ పెట్టి ఉన్నట్టయితే, ఒక హైకోర్టు న్యాయమూర్తి భవన ప్రాంగణమంతా సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. ఏదైనా సీసీటీవీ కెమెరాలో అట్లా మరెవరైనా పెట్టిన సాక్ష్యం మీరు చూపగలరా అని కమిటీ అడిగితే సీసీటీవీలు పనిచేయడం లేదు అన్నారు ఆయన. సీసీటీవీ సాక్ష్యాలు లేకుండా చేయడం జరిగిందా? సీసీటీవీ సాక్ష్యాలు లేవు అని ఇప్పుడు అంటున్నారా? ఆయన చెప్పిన మాటను సమర్థించుకోవడానికి, రుజువు చేసుకోవడానికి ఆయన దగ్గర ఏ సాక్ష్యాధారము లేదు అని కమిటీ నిర్ణయానికి వచ్చింది. ఇంకా అన్నిటికన్నా పెద్ద సమర్థనగా జస్టిస్ యశ్వంత్ వర్మ మొదటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆ స్టోర్ రూమ్ పాడైపోయిన పాత సామాన్లు పడేయడానికి వాడతాము, దానికి భవనానికి సంబంధం లేదు, దానికి బయటి నుంచి కూడా ప్రవేశం ఉంది, ఎవరైనా లోపలికి వచ్చిపోయే అవకాశం ఉంది అని చాలా వాదనలు చేశారు. కమిటీ ఆ స్టోర్ రూమ్ ఇతరుల ప్రవేశానికి అనుకూలంగా లేదు, పూర్తిగా భవన ప్రాంగణంలోనే ఉంది, దానికి ఎప్పుడూ తాళాలు వేసి ఉంటాయి. ఈ తాళాలు జస్టిస్ యశ్వంత్ వర్మ కుటుంబ సభ్యులు మాత్రమే వేసేవి, వాళ్ళు మాత్రమే తీసేవి అనే సాక్ష్యాధారాలన్నీ సేకరించింది. అది ఎంత పాత సామాన్ల కొట్టు అయితే మామూలుగా ఇంట్లో ఉండే పని మనుషులు, నౌకర్లు సామాన్లు తీసుకుని దాంట్లో వేయాలి కదా. పని మనుషులైన సాక్షులందరూ ఆ గదిలోకి తమకు ప్రవేశం లేదని, ఎప్పుడూ వెళ్ళలేదని కూడా చెప్పారు. సరే, ఇవన్నీ అట్లా ఉంచి మరొక అంశం కమిటీ తన నివేదికలో రాసింది. మార్చి పద్నాలుగు రాత్రి ఆయన ఊళ్ళో లేరు, మరెక్కడో ఉన్నారు. పదిహేను ఉదయానికి వచ్చారు. రాగానే అగ్ని ప్రమాదం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది వచ్చి వాటిని ఆర్పడానికి ప్రయత్నం చేశారు. పోలీస్ సిబ్బంది వచ్చింది, గృహ సిబ్బంది కూడా ఉంది. ఈ క్రమంలో తగలబడిపోయిన నోట్ల కట్టలు ఉన్నాయి అనే ఒక వార్త వచ్చింది. అందువల్ల కేసు ఫైల్ చేస్తున్నాను అని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఎందుకు ఆయన వెళ్ళలేదు? అంత మాత్రమే కాదు, ఆయన వచ్చిన తర్వాత మార్చి పదిహేనున మిగిలిపోయిన తగలబడిన నోట్లను అక్కడి నుంచి మార్చడం జరిగింది. మామూలు మనుషులకు కూడా తెలిసిన విషయం, ఒక నేర స్థలం నుంచి ఆ నేరానికి సంబంధించిన సాక్ష్యాధారాలను తొలగించకూడదు, ఒక చోటివి మరొక చోట పెట్టకూడదు. ఇవన్నీ ఫోరెన్సిక్ పరిశోధనలో ఉపయోగపడతాయి. ఈ విషయం హైకోర్టు న్యాయమూర్తి గారికి తెలియదా? ఎందువల్ల ఈ తగలబడిపోయిన నోట్ల కట్టలను, నోట్ల సంచులను మార్చేశారు? ఇది కూడా కమిటీ ప్రశ్నించింది. ఈ విచారణ అన్ని అంతటితో పాటు నా పైన కుట్ర జరిగింది అని జస్టిస్ వర్మ చేసిన ఆరోపణను కూడా పరిశీలనలోకి తీసుకుంది. కమిటీ తన నివేదికలో రాసిన ప్రకారం కుట్ర జరిగింది అనే మాట అన్నారు, కానీ ఎవరు కుట్ర చేసి ఉండే అవకాశం ఉంది? ఎవరికి కుట్ర వల్ల లాభం జరుగుతుంది? జస్టిస్ యశ్వంత్ వర్మకు శత్రువులు ఎవరున్నారు? ఇటువంటి వివరాలు లేకుండా ఊరికే కుట్ర జరిగింది అని మాత్రమే అంటే అది నమ్మడానికి వీల్లేదు. ఒకవేళ అది తన డబ్బే అయితే ఎట్లా వచ్చింది? అది సరైన డబ్బే, సక్రమ ధనమే అయితే చెప్పడానికి అవకాశం ఉంది. ఆ పని జస్టిస్ వర్మ చేయలేదు. ఈ నివేదికలో చిట్ట చివరిగా ఈ కమిటీ చాలా తీవ్రమైన అభిశంసన చేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మా కమిటీని నియమిస్తూ మార్చి ఇరవై రెండున రాసిన లేఖలో ఏ ఆరోపణల మీద పరిశోధన జరపమన్నారో ఆ ఆరోపణలన్నీ వాస్తవమే అని రుజువవుతున్నది. అందువల్ల ఈ తప్పుడు ప్రవర్తన రుజువైంది కాబట్టి తప్పనిసరిగా జస్టిస్ యశ్వంత్ వర్మను తొలగించడానికి తగిన చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది అని రాసింది. మే మూడున ఈ నివేదిక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి వాళ్ళు సమర్పించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను పిలిచి, మీరు రాజీనామా చేయండి, లేదా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోండి అని అడిగారని. జస్టిస్ యశ్వంత్ వర్మ నేను రాజీనామా చేయను, నేనేమీ తప్పు చేయలేదు, నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోను అని అన్నారని కూడా వార్తలు వచ్చాయి. నెలన్నర గడిచిపోయింది, కానీ యశ్వంత్ వర్మ మీద ఏ చర్య జరగలేదు. వెంటనే ఆయనను ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి పదవి నుంచి అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి పదవికి పంపించారు, బదిలీ చేశారు. బదిలీ శిక్ష కాదు. అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగా ఆయన వెళ్ళగానే అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ మేమేమన్నా చెత్తబుట్టనా, ఆయనను మేము అంగీకరించడానికి సిద్ధంగా లేము అని ప్రకటించింది. కానీ ఆయన అక్కడ పదవి ప్రమాణ స్వీకారం చేశారు. చేసి ఇవాళ ఆయన అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తిగానే ఉన్నారు. కాకపోతే అక్కడి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత వర్మకు ఏ కేసులు ఇవ్వడం లేదు, ఈయన ఏ బెంచ్ మీద కూర్చోవడం లేదు, ఊరికే ఖాళీగా ప్రజాధనం నుంచి జీతభత్యాలు సంపాదిస్తున్నారు. న్యాయమూర్తుల అక్రమాల మీద, అవినీతి మీద, నేరాల మీద శిక్ష విధించడానికి, విచారణ జరపడానికి అవకాశం లేని ఒక వ్యవస్థ ఉన్నందువల్ల ఇవాళ జస్టిస్ యశ్వంత్ వర్మ కేసు ఇంత జటిలంగా మారిపోతూ ఉన్నది. ఆయన నేరం రుజువైంది అని ముగ్గురు న్యాయమూర్తుల కమిటీ చెప్పినప్పటికీ ఆయన మీద ఏ చర్య లేదు. ఇవాల్టికి ఆయన గౌరవ న్యాయమూర్తిగానే ఉన్నారు. నిజానికి జస్టిస్ యశ్వంత్ వర్మ మొదటి వారు కాదు, చివరి వారు కాదు. బయటపడింది కాబట్టి ఆయన గురించి ఇంత చర్చ జరుగుతుంది. బయటపడని వాళ్ళు కొన్ని డజన్ల మందో వందల మందో ఉన్నారు. న్యాయమూర్తుల పట్ల సమాజం ఎట్లా గౌరవం పెట్టుకుంది? న్యాయమూర్తులు అక్రమాలు చేస్తే తమ పదవిని త్యజించి నేరానికి విచారణకు ఎట్లా సిద్ధపడాలి? ఇటువంటి అనేక అంశాలు రిపోర్ట్లో రాశారు. కానీ ఇటువంటి రిపోర్ట్లు, ఇటువంటి అభిశంసనలు ఇప్పటికీ ఎన్నో వచ్చాయి, పోయాయి. అక్రమార్కులకు ఇంతవరకు శిక్షలు పడిన, విచారణ జరిగిన ఉదంతాలు లేవు. ఇది ఈ దేశపు న్యాయ వ్యవస్థ.